Mangalagiri times ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి పౌర్ణమి ముత్యపందిరి వాహన సేవ విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ నెల పదవ తారీఖు గురువారం రోజున సాయంత్రం ఆరు గంటలకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ముత్యపందిరి వాహన సేవలో భక్తులందరికీ కూడా దర్శనమివ్వనున్నారు. గత నాలుగైదు సంవత్సరములుగా విజయవాడ వాస్తవ్యులైన అంగా ఉపేంద్ర వర్మ గారి కైంకర్యపరులుగా వ్యవహరిస్తూ ఈ ముత్యపందిరి వాహన సేవను కొనసాగిస్తూ ఉన్నారు. ఈ వాహన సేవ కోసం గత పది రోజులుగా దేవాలయం అంతా కూడా విద్యుత్ దీపాలంకరణలతో అంగ వైభవంగా అలంకరించడం అనేది జరుగుతూ ఉంది. ఈ ముత్యపందిరి వాహన సేవలో వివిధ రకాలైన వస్త్రధారణలు, వేషధారణలతో, కోలాట నృత్య ప్రదర్శనలతో స్వామివారి ఊరేగింపు అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మముగన్న మా తండ్రి శ్రీ నారసింహ, మమ్మెటుల బ్రోతువో శ్రీ నారసింహ, మేము నీ బిడ్డలము శ్రీ నారసింహ, మమ్మెటుల చూతువో శ్రీ నారసింహ, నీవి మా తండ్రి శ్రీ నారసింహ, రాజ్యలక్ష్మి మా తల్లి శ్రీ నారసింహ, వేదముల్ పురాణముల్ శ్రీ నారసింహ, మాకేమి రావయ్య శ్రీ నారసింహ, పాఠముల్ పద్యముల్ శ్రీ నారసింహ, మాకేమి రావయ్య శ్రీ నారసింహ, పాలముంచిన నీవే శ్రీ నారసింహ, నీట ముంచిన నీవే శ్రీ నారసింహ, హర్షధారలతోను శ్రీ నారసింహ, తిరువంజనమునరింతు శ్రీ నారసింహ, మముగన్న మా తండ్రి శ్రీ నారసింహ, మమ్మెటుల చూతువో శ్రీ నారసింహ. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై.
జై నారసింహ, జై జై నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా మన విజయవాడ వాస్తవ్యులు శ్రీ అంగా ఉపేంద్ర వర్మ గారు స్వామివారికి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా పేరు తగ్గట్టుగానే వాళ్ళ పెద్దలు ఆ యొక్క జన్మించినప్పుడు వాళ్ళ యొక్క మనసులో భగవంతుడు ఏర్పడి ఇంద్రవర్మ అని పేరు పెట్టారు. ఇంద్రుడు ఈ యొక్క వైభవానికి మారు పేరు. అటువంటి ఆ యొక్క ఉపేంద్ర వర్మ గారు మన మంగళాద్రి క్షేత్రాన్ని కలియుగ వైకుంఠంలో స్వామివారు తేజోమయంగా ఎలా అయితే ఉంటారో అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రాన్ని స్వామి యొక్క దివ్య మందిరాన్ని అంత తేజస్సుగా ఉండే విధంగా చేశారు. స్వామివారికి ఆషాఢ పౌర్ణమి, దాన్నే గురు పౌర్ణమి కూడా అంటారు. ఆ రోజున స్వామివారికి ముత్యపు పందిరి వాహనం. ఆ ముత్యపు పందిరి వాహనంలో స్వామివారు ఏ విధంగా ఉంటారయ్యా అంటే, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆ యొక్క ముత్యము ఎంత పవిత్రంగా ఎంత తెల్లగా ఉండి ఎటువంటి మచ్చ లేకుండా ఉంటుందో అట్లా స్వామివారు ఆ యొక్క ఆషాఢ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి రోజున స్వామి అంత తేజస్సుగా ఉంటారు. ఆ యొక్క పందిరిలో రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడే స్వామి ఉన్నారు ఇక్కడ. అటువంటి స్వామి ఈ ముత్యపు పందిరి వాహనంలో మన దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే ఈ ఆషాఢ మాసం అనేది పెద్దలకి చాలా ప్రీతికరమైనది. మన పెద్దలకి ఈ ఆషాఢ మాసంలో ఏకాదశి రోజున మన పెద్దలకి తిలోదకాలు వదలటం కానీ ఇట్లా పౌర్ణమి రోజు పెట్టుకోవడం జరుగుతుంది. ఇటువంటి ఆషాఢ మాసంలో ఈ యొక్క ముత్యపు పందిరిలో ఈ భగవంతుని మనం ప్రార్థించినట్లయితే ఆ యొక్క పౌర్ణమి రోజున చంద్రబింబం ఎట్లా అయితే సాయంత్రము సంధ్యా సమయంలో ఆరు గంటలకి అక్కడ తూర్పున ఉదయించి పడమర అస్తమించే విధంగా ఎట్లా తేజస్సుగా పైకొచ్చే పెరుగుతుందో అట్లాగే ఆ యొక్క ముత్యపు పందిరి వాహనంలో ఆ ప్రహ్లాద వరుడు భక్త రక్షకుడైనటువంటి శ్రీ నారసింహస్వామి వారిని మనం దర్శించుకుంటే మన యొక్క వంశం కానీ మన యొక్క పితృదేవతలు కూడా అందరూ కూడా దినదినాభివృద్ధి చెందుతూ మన వంశం కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉంటుందని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా మన పెద్దలు కూడా ఈ యొక్క దీపపు కాంతుల్లో భగవంతుడి దర్శనం చేసుకొని మనం కోరినట్లయితే ఇహలోకంలోంచి పరలోకంలోకి వెళ్తారని చెప్పేసి శాశ్వత వైకుంఠ ప్రాప్తి చెందుతుందని చెప్పేసి మన పురాణాలు పురాణాలు కూడా చెప్పబడింది. అటువంటి మహోత్తరమైన రోజు రేపు గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి. ఉత్తరాషాఢ నక్షత్రంలో పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా చెప్పబడుతుంది. అదేవిధంగా మన మంగళాద్రి క్షేత్రంలో ఇంకొక గొప్ప అవకాశం ఏంటంటే, ప్రతి ఒక్క దేవాలయంకి వెళ్ళినా సరే మనం అక్కడ మాడ వీధుల్లో మాత్రమే స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. కానీ మన మంగళాద్రి క్షేత్రంలో భగవంతుడు మన కోసం ఆయన దగ్గర రాలేనటువంటి పెద్ద వయసు వాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరన్నా ఉద్యోగరీత్యా రాలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే స్వామి వచ్చి ఆయన యొక్క దర్శన భాగ్యాన్ని మనకి ఇవ్వటం మన మంగళాద్రి క్షేత్రంలో మనం అందరం చేసుకున్నటువంటి ఎంతో పుణ్యఫలం. ఈ రోజున స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి అభయహస్తాన్ని వరదహస్తాన్ని ఇస్తూ ఉంటారు స్వామి. ఆ అభయహస్తము మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నరసింహ దరుడం నరసింహ స్వామి నరసింహ సకలం నరసింహ. నాయనా, నువ్వు మాకు తండ్రివైనా నువ్వే, గురువైనా నువ్వే, తల్లివైనా నువ్వే, సోదరుడువైనా నువ్వే అని చెప్పేసి మన భగవంతుని వేడుకున్నట్లయితే ఆయన యొక్క వరదాస్తమ స్వామి యొక్క పాదపద్మాలే చూపిస్తూ ఉంటుంది. మీ అందరికీ నేనున్నాను, మీ యొక్క నా యొక్క పాదపద్మాలు మీ అందరూ కూడా ఎవరైతే ప్రతినిత్యము సేవిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను అభయం ఇస్తున్నానని చెప్పేసి చెప్పటం ఇటువంటి మంగళాద్రి క్షేత్రంలో మన భక్త ప్రహ్లాద భక్త వత్సలుడైన శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారికి మనకి స్వామివారు ఇచ్చినటువంటి మనకి గొప్ప అవకాశం. ఈ యొక్క కలియుగ వైకుంఠం అనే మంగళాద్రి క్షేత్రంలో రేపు సాయంత్రం స్వామివారికి ఐదు గంటల నుంచే సాయంత్రం ఐదు గంటల నుంచి స్వామివారి యొక్క దేవాలయం చుట్టూ కూడా ఈ యొక్క నృత్యాలు కానీ, అదేవిధంగా సంగీతాలు కానీ, వా వేదనాద వేదనాదాలు కానీ, వాయిద్యాలు కానీ స్వామివారి యొక్క మాడ వీధులంతా కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తిలకిస్తూ స్వామి యొక్క రాజగోపురం నుంచి స్వామివారి దగ్గరికి వచ్చేపాటికి స్వామివారు ఏడు గంటల కల్లా ఆ యొక్క ముత్యపు పంది ఇప్పుడా ఎప్పుడా మనకి ఆ దర్శన భాగ్యం అని చెప్పేసి మనం అందరం కోరుకున్నటువంటి ఆ ముత్యపు పందిరి వాహనంలో మన సంరక్షకుడు, మన అందరికీ కూడా గురువుతో సమానటువంటి శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి దర్శన భాగ్య రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామి మనకి దర్శన భాగ్యాన్ని ఇస్తున్నారు. అటువంటి మంగళాద్రి పురాధీశ్వరుడు రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దివ్య పాద పద్మాలని తమ భక్తులందరూ కూడా దర్శన భాగ్యాన్ని చేసుకోండి. ఈ యొక్క పౌర్ణమి రోజున భగవంతుడిని మనం దర్శనం చేసుకొని వారి యొక్క పాదపద్మాలు మన శిరస మీద నుంచున్నట్లయితే ఈ జన్మలో కానీ పూర్వ జన్మలో కానీ మనం చేసిన పాపకర్మాల మీద కూడి వాటన్నింటిని కూడా మనం విముక్తి చెంది పునర్జన్మ రహితంగా చెప్పబడుతుంది. అంటే మనకి ఇంకా మన జన్మానంతరం మనకి జన్మ అంటూ ఉండదు, ఇంకా శాశ్వత వైకుంఠంలోకి వెళ్తాం. అటువంటి ఈ యొక్క ముత్యపు పందిరి వాహనంలో ఉంటే స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని స్వామివారి యొక్క పాదపద్మాలు ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఇస్తారు కాబట్టి ఆ పాదపద్మాలు మీ యొక్క శిరసను ఉంచుకొని స్వామి యొక్క సేవ చేసుకుంటూ ప్రతి ఒక్క భక్తుడు కూడా మన హైందవ ధర్మ ప్రకారంగా సాంప్రదాయ దుస్తులు ధరించి నుదుటిన తిలకము పెట్టి కనిపించే విధంగా ఆ తిలకాన్ని మన యొక్క నుదుటిన పెట్టుకొని స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి మన మంగళాద్రి పురాణంలో చెప్పబడింది. ఇటువంటి కార్యక్రమం అంతా కూడా భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క భక్తుడు కూడా స్వామివారికి దర్శన భాగ్యం కలిగే విధంగా మా యొక్క కార్యనిర్వాహకారి అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి స్వామివారు ఇక్కడ అందరికీ కూడా మీ సేవ చేయడానికై ఇక్కడ ఉన్నారు. సునీల్ కుమార్ గారు నూతనంగా స్వామి సేవ చేయడానికి మంగళాద్రి క్షేత్రానికి వచ్చారు వారు. అదేవిధంగా భక్తులందరికీ కూడా మీ అందరికీ దర్శన భాగ్యాన్ని కల్పించడానికై శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దేవస్థాన సర్వ సిబ్బంది కూడా మీ అందరి సేవ చేయడానికై వేచి ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అమ్మవారి పాదపద్మాలకి శిరస వంచి నమస్కరించి జై నారసింహ జై జయ నారసింహ అంటూ మనందరూ కూడా స్వామిని ధ్యానిద్దాం. స్వామి యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్క భక్తుని కూడా కలగాలని చెప్పేసి మేము మంగళాద్రి పురాధీశ్వరి పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దేవస్థానాన్ని ప్రతి ఒక్క భక్తును కూడా స్వామి యొక్క దివ్య మంగళాశాసనం అందజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇంత వైభవపేతంగా చేసినటువంటి మన అంగా ఉపేంద్ర వర్మ గారికి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాల్లో నేనున్నానని చెప్పి స్వామికి ఏ కార్యక్రమం చేసినా సరే తన వంతుగా ఉడతా భక్తిగా రాముల వారికి ఆ యొక్క వారధి కర్తానికి వానరులందరూ సహాయం చేసినప్పుడు ఉడత నేను చేయలేను కాబట్టి ఏదో ఆ ఇసుక తీసుకెళ్ళి చల్లిందంట. అట్లా అటువంటి ఎంత శక్తి ఉన్నా సరే ఆ శక్తిలో కొంత భాగాన్ని భగవంతుడికి నేను అందిస్తాను, స్వామి యొక్క సేవలో నేను ఉంటానని చెప్పి ముందుకు రావటం, అది కూడా పూర్వజన్మ సుకృతంలో ఉండి ఆ యొక్క స్వామి కృపాకటాక్ష ప్రతినిత్యం కూడా వారి కుటుంబానికి వారికి వారు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా విజయాన్ని సాధించి స్వామి కృపాకటాక్షాలు ప్రతినిత్యం ఉండాలని చెప్పేసి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు తెలియపరుస్తున్నాను. జై నారసింహ, జై జయ నారసింహ.
జయ జయ నరసింహ.
ప్రతి ఒక్క భక్తులు కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకు వచ్చి స్వామి యొక్క దివ్య దర్శనాన్ని చేసుకోండి. జై నారసింహ.